ఖమ్మం నగరంలోని శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. కళాశాల అధ్యాపకులతో కలిసి డైరెక్టర్ శ్రీవిద్య బతుకమ్మ ఆటపాటలతో సందడి చేశారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తూ బతుకమ్మ సంబరాలను ఘనంగా జరుపుకున్నట్లు శ్రీ విద్యా విద్యా సంస్థల చైర్మన్ శ్రీధర్ తెలిపారు.
గౌరమ్మ చిత్రమై తోచునమ్మా, భారతీదేవి why బ్రహ్మ కిల్లాలి why, Bharati Devi why Brahma కిల్లాలి why, Parvatidevi why పరమేశ్వరాణి why, పరగ శ్రీలక్ష్మి why Gauramma భార్య వైతివి హరికిని. శ్రీలక్ష్మి మహిమలో గౌరమ్మ చిత్రం చక్కని కాంతలు ఎక్కువగా నిన్ను గొల్చి పెక్కు నోములు నోచి ఎక్కువ వారయ్యిరి గౌరమ్మ ఈ లోకముల నుండి. చిత్తూ చిత్తూల బొమ్మ చిన్ని మా బతుకమ్మ చిన్న పూల వరమాయే, ప్రతి పూల చెరువేమో
కొత్త పచ్చని పల్లె పచ్చని పల్లె ముగ్గుల్లో లేపింది వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంతో పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే. పొద్దు పొద్దున్న తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సామపరిచి వాకిళ్ళలోన చెల్లెలంతా
ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
బతుకమ్మ పండుగను శ్రీ చైతన్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో చాలా ఘనంగా శ్రీ సౌదా క్యాంపస్ కాలేజీ క్యాంపస్లో నిర్వహించుకుంటున్నాము. కోవిడ్ నిబంధనలకు అనుగుణంగా నిర్వహిస్తున్నటువంటి ఈ బతుకమ్మ పండుగలో ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఆనందోత్సాహాల మధ్య బతుకమ్మ ఆడుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ఈ ఈ రోజున్నటువంటి ఈ పరిస్థితుల్లో, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, ప్రపంచం మొత్తం కోవిడ్ తోటి చాలా ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటుండగా ఈ బతుకమ్మ సంబరాలు అనేవి తెలంగాణ రాష్ట్ర పండుగగా నిర్వహించుకుంటున్నాం. ప్రతి సంవత్సరము నిర్వహించుకునే విధంగా ఈ సంవత్సరం కూడా ఈ బతుకమ్మని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ బతుకమ్మలో వచ్చేటువంటి పసుపు, కుంకుమ, పూలు వీటన్నిటి ద్వారా ఈ వైరస్ తగ్గిపోవాలని, బతుకమ్మ తల్లి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ చల్లగా చూడాలని శ్రీ చైతన్య తెలంగాణ విద్యా సంస్థల తరపున కోరుకుంటూ thank you.